జరగండి సార్, జరగండి సార్.
భారతదేశ ప్రభుత్వము ప్రవేశపెట్టిన పోలియో వ్యాధి నిర్మూలన కార్యక్రమం ఆల్రెడీ పోలియో నిర్మూలించడం జరిగింది సార్ మన భారతదేశంలో. కానీ అక్కడక్కడ ఇప్పుడు పాకిస్తాన్ తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో ఎక్కువ వస్తున్నాయి సార్ పల్స్ పోలియో. సో తర్వాత దుబాయ్ పోయిన వాళ్ళ నుంచి అక్కడ నుంచి కూడా వచ్చిన వచ్చే ప్రాబ్లం ఉందని వైల్డ్ పోలియో వైరస్ వస్తుందని చెప్పేసి సార్ పల్స్ పోలియో ప్రోగ్రామ్ మళ్ళీ భారతదేశ ప్రభుత్వము యాక్షన్ తీసుకుంది సార్. ఇది ఇటు కార్యక్రమంలో ఫస్ట్ మొదటి విడతగా 29 జనవరి పెట్టారు, ఫస్ట్ రౌండ్ పెట్టారు సార్. సెకండ్ రౌండ్ ఏప్రిల్లో పెట్టారు సార్. సో 100% కవరేజ్ చేయాలంటే ఒక చిన్న పాపను కూడా విడిచిపెట్టకుండా 0 to 5 years మొత్తము మన jagtial జిల్లాలో కవర్ చేస్తున్నారు సార్. టోటల్గా 90,000 చిల్డ్రన్ ఉన్నారు, 0 to 5 children. మన టౌన్లో మొత్తం 10,700 మంది 0 to 5 పిల్లలు ఉన్నారు. దానికి గాను మనం 48 సెంటర్లు పెట్టాం సార్ మొత్తం jagtial టౌన్లో. తర్వాత ట్రాన్సిట్ ఏరియాలలో కూడా పాత బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ కూడా పెట్టాం సార్. అక్కడక్కడ ఉన్న స్లమ్ ఏరియాస్లో కూడా కానీ ఏదైతే ఇటుక బట్టి లేబర్లు కానీ ఎవరైనా కానీ ఎవరిని కూడా విడిచిపెట్టకుండా టోటల్గా మొబైల్ టీంలు కూడా ఒక 4 మొబైల్ టీంలు పెట్టి 5 గంటల లోపల మొత్తం 100% కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం సార్. తప్పకుండా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామని మీకు విజ్ఞప్తి చేస్తాం.
ఈ పల్స్ పోలియో అనేది ఎంతో పెద్ద మహమ్మారి. అలాంటిది మన భారతదేశంలో 99% తొలగించడం జరిగింది. అంటే స్వచ్ఛంద సంస్థలు కానీ గవర్నమెంట్ కానీ ఇంట్రెస్ట్తో దీన్ని ముందుకు తీసుకెళ్ళి 99% తగ్గించడం జరిగింది. ఈ నిజంగా ఒక తల్లికి వాళ్ళ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. అలాంటిది ఈరోజు పల్స్ పోలియో అనేది తప్పకుండా వాళ్ళ పిల్లలకి వేపియాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక తల్లి మనసు వాళ్ళ పిల్లలు ఎప్పుడు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఈరోజు ఒక్కరోజు వాళ్ళు నిర్లక్ష్యం చేసినట్టయితే వారి భవిష్యత్తు అంధాకారంగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లి ఈ ఒక్కరోజు వచ్చి పల్స్ పోలియో వేయించుకోవాలని, అలాగే ఈరోజు ఈ హాస్పిటల్స్ అంగన్వాడీ సెంటర్లలో కాబట్టి మళ్ళీ 3 డేస్ ఇళ్లలో వచ్చి వేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ వేయించుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.
ఇవాళ పోలియో చుక్కలు ఇవాళ పుట్టిన పాప కాడికి వెళ్ళి 5 సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలి. ఇవాళ వేయించకపోతే ఎన్ని బాధలు వస్తాయో అందరికీ తెలుసు. పోలియో చుక్కల వల్ల ఇవాళ పోలియో చుక్కలు వేయకపోతే పోలియో సుద్ధా రావచ్చు. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్క తల్లి బిడ్డ పుట్టిన తర్వాత ఎన్ని శ్రద్ధలు ఎంత మంచిగా చూసుకుంటే ఇవాళ పిల్లలు సుధంగా అంతే ఎదుగుదల ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
సుమారు 1,00,000 మంది పిల్లలకి 0 నుంచి 5 సంవత్సరాల వయసు గల పిల్లలకి పోలియో చుక్కలు వేయాలనేది మనం దానికి తగిన ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. 17 పిహెచ్సిలు, 3 సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్ డాక్టర్స్ అందరినీ, అదేవిధంగా అంగన్వాడీ డిపార్ట్మెంట్ అండ్ ఇతర ఎన్జిఓస్తో కోఆర్డినేషన్ తోటి మనం ఈరోజు ఏర్పాట్లు అన్నీ చేయటం జరిగింది. ఈరోజే మొదటి రోజే ఆల్మోస్ట్ మనం 99% కవర్ చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చాం. మిగతా 2 రోజులు ఇంటి ఇంటికి ఎవరైనా మిస్ అయిన వాటికి కూడా పోయి చేయమని చెప్పాం. అదే కాకుండా బూత్స్ కూడా మన జిల్లా ఏర్పాటు అయిన తర్వాత ఇంకా ఎక్కువ బూత్లుగా ఏర్పాటు, జిల్లా ఏర్పాటక ముందు మనం ఇది పల్స్ పోలియో చేసుకున్నాం. బట్ జిల్లా ఏర్పాటు అయిన తర్వాత ఇంకా ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ని కూడా కనిపెట్టి ఎక్కడెక్కడ అసౌకర్యం జరిగిందో, ఎక్కడ కవర్ కాలేదో ఆ కవర్ అయ్యి కూడా బూత్స్ కూడా హెవీగా ఎక్కువగా చేపట్టడం జరిగింది జిల్లాలో. ఖచ్చితంగా I'm confident, విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఈసారి ఇంకా బాగా ఏ ఒక్క చిల్డ్రన్ కూడా, పిల్లలు కూడా మిస్ కాకుండా మరి అవుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అవుతుంది. అదేవిధంగా మరి పల్స్ పోలియో అనేది ఒక మహమ్మారి. సో దీన్ని రాకుండా చేయటానికి వ్యాధి నిరోధక టీకాలు అనేది మనం ఒకప్పుడు చూస్తే పోలియో మీద చాలామంది పోలియో వచ్చి చాలామంది వికలాంగులు అయ్యేటోళ్ళు. అవి చాలా వరకు ఇప్పుడు తగ్గినాయి. Because of the continuous గత కొన్ని సంవత్సరాల నుంచి మనం పోలియో వ్యాక్సిన్ వేస్తున్నాం. కానీ ఆల్మోస్ట్ మనం ప్రకటించుకున్నాం, almost Government of India has already announced that the polio eradicated in the entire country. But however అంటే పక్క కంట్రీలో మన దేశం, మన పక్క దేశాల్లో ఉంది కాబట్టి ఆ వ్యాక్సిన్ అనేది ఈ దేశం ఆ దేశం అని తేడా ఉండదు. కాబట్టి అది ఏదైతే ఇది టోటల్గా ఆ పోలియో వైరస్ ఉందో ఆ వైరస్ మనకు కూడా రావటానికి అవకాశం ఉంది. కాబట్టి మరి మనం కూడా we are carrying on today and ఏప్రిల్లో. సో కాబట్టి ఖచ్చితంగా మరి ఎవరైతే తల్లులు ఉన్నారో వారి బిడ్డల్ని 0 నుంచి 5 సంవత్సరాలు ఉన్న పిల్లల్ని ఖచ్చితంగా వారు ముందుండి మరి ఏర్పాట్లు జరిగినాయి కాబట్టి మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పోలియో రహిత జిల్లాగా, పోలియో రహిత గ్రామంగా మరి వారికి కుటుంబంలో ఎవరు మళ్ళీ వికలాంగత్వం రాకుండా, పోలియో ద్వారా రాకుండా మరి వారు చూసుకోవాల్సిందా మరి ఈ సభాముఖంగా, పత్రికాముఖంగా తెలుసు.
భారత ప్రభుత్వం ఏదైతే పోలియో వ్యాక్సిన్ డ్రాప్స్ వేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందో, ఈ కార్యక్రమం ముఖ్యంగా తల్లులు నిజంగా jagtial ఆసుపత్రి చూస్తుంటే కలకలలాడుతున్నట్టు కనబడుతున్నది. ఒకప్పుడు ఏదైతుందో ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ప్రసూతి చేపించాలని చెప్పంటే నాకు ఇప్పుడే గుర్తు సార్, దశాబ్ద కాల క్రితము ఇదే ఆసుపత్రిలో ప్రసూతిని ప్రోత్సహించాలి అని చెప్పని ఉద్దేశంతో టిఫిన్ క్యారియర్లు బిందెలు కూడా ఇవ్వడం జరిగింది సార్ సొంతంగా. అయినా కానీ అప్పుడు మంత్లీ 30 వస్తే గొప్ప విషయం ఉంటుంది. ఆన్ అండ్ యావరేజ్ రోజుకు ఒక్క డెలివరీ కూడా పొందడము ఇబ్బందికరంగా ఉంటుండే. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో విశ్వాసం పెరిగి మరి నిరుపేద వర్గాలు ముఖ్యంగా చెప్పండి నేను ప్రభుత్వ సేవలను పొందటము నిరుపేద వర్గాలు ఏదైతే ఉందో ఒక హక్కుగా భావించాలి. ప్రభుత్వ పరంగా ఏవైతే వైద్య సేవలు పొందలేమో తప్పనిసరి పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితులలో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించే పరిస్థితి రావచ్చు. కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుబాటులో ఉండేటటువంటి ఒక వైద్య సేవలను పొందటం మన హక్కుగా భావించాలని చెప్పండి. రాబోయే కాలం లోపల ఏదైతుందో jagtial జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకోవటం, మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఒక ఇది 100 పడకల ఆసుపత్రి అయినప్పటికీ ఆల్మోస్ట్ ఎప్పటికీ 150 ఇన్ పేషెంట్తో 150 to 170 it's almost touching 200 sir.
178
ఇప్పుడు ప్రభుత్వం ఏదైతుందో జిల్లా కేంద్రాలలో మరి మొదటి దశలో 250 పడకలతోని ఆసుపత్రులు విస్తరింపజేయాలని చెప్పని ఆలోచన చేస్తున్నట్టు కనబడుతుంది. కానీ నా ఆలోచన మీరు చొరవ తీసుకొని దీన్ని 500 పడకల ఆసుపత్రిగా మనం రూపుదిద్దుకున్నట్టు ఇప్పుడు కరీంనగర్ ఆసుపత్రి ఏ విధంగా ఉన్నదో కరీంనగర్ ఆసుపత్రిని తలదన్నే విధంగా, అంటే ఇన్ ఏ కాంపిటేటివ్ మేనర్ అంటే దీన్ని మనము అభివృద్ధి చేసుకునేటటువంటి అవకాశం ఉన్నది. ఈ ఆసుపత్రి నిర్మాణం కొరకు కూడా సార్ భవిష్యత్తు లోపల ఏదైతుందో ఇప్పుడు ధరూర్ క్యాంపులో మనం జిల్లా పరిపాలనా విభాగాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసుకునే విధంగా మీరు ప్రణాళిక రూపొందిస్తున్నట్టు కూడా గమనిస్తున్నాం. ఈ ఆసుపత్రికి సంబంధించి ప్రత్యేకంగా ఒక 10 ఎకరాలు విడిగా, అంటే పాలనా విభాగానికి అనుబంధంగా భావించినప్పటికీ విడిగా ఏదైతుందో ఒక 10 ఎకరాలు
15 acres.
15 acres, ఎందుకంటే భవిష్యత్తు లోపల
ఫ్యూచర్లో మెడికల్ కాలేజ్, ఫ్యూచర్లో మెడికల్ కాలేజ్.
భవిష్యత్తు లోపల ఇంకా విస్తరింపబడే అవకాశం ఉంటుంది కాబట్టి మనకు ధరూర్ క్యాంప్లో దాదాపు 100 ఎకరాల పైన స్థలం అందుబాటులో ఉంది. దాన్ని ఏ విధంగా ప్రభుత్వ కార్యాలయాలకు వినియోగించుకుంటామో అందులో ఈ ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సేవలు అనేది ప్రధానం కాబట్టి దానికి మీరు కొద్దిగా your self is doctor కాబట్టి అది 15 ఎకరాలు 20 ఎకరాల ఒక piece of land, compact piece ఏదైతుందో దాన్ని కేటాయింపు చేస్తే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే భవిష్యత్తు లోపల ఈ జిల్లా కేంద్రాల అన్నింటిలో కూడా మనం వైద్య కళాశాలను కూడా మంజూరు పొందేటటువంటి అవకాశం ఉంది.
If not immediately రాబోయే కాలం లోపల ఏదైతుందో jagtial లోపల మన ఒక ప్రభుత్వ వైద్య కళాశాల మంజూరు పొందేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే దానికి సంబంధించిన ప్రణాళిక రూపొందించుకుంటే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను. అట్లే డాక్టర్ అశోక్ కుమార్ గారి వల్ల మన jagtial ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ యూనిట్ కూడా మనం ఆరంభం, unit we have established, but దాన్ని మరి ఆరంభం చేయడానికి ఏదో కొంత ఫార్మాలిటీస్ మిగిలిపోయి ఉన్నట్టున్నాయి.
వస్తుంది సార్, ఈ మంత్లో వస్తుంది. టెండరింగ్ అవును సార్.
సాధ్యమైనంత తొందరలో ఆ డయాలసిస్ యూనిట్ కూడా ఆరంభింప చేసుకున్నట్టయితే నిరుపేద వర్గాలకు మనం తోడుగా అండగా నిలిచేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. అట్లాగే బ్లడ్ సెల్ సపరేషన్ కూడా ప్లేట్లెట్స్ సంబంధించి అది కూడా is functioning now. అంటే నిజంగా కూడా jagtial వల్ల ఇక్కడే మనం ముందుగా బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేసుకోవడంతో మనకి ఈ సదుపాయాలన్నీ కూడా సులువుగా అమలు చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. jagtial ప్రభుత్వ ఆసుపత్రి ఇంకా దీన్ని విస్తరింపజేసి సేవలను అందరికీ అందుబాటులో తెచ్చే విధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు చొరవ చూపెడతారు అనేటువంటి ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఇవాళ పల్స్ పోలియో కార్యక్రమం సంబంధించి నేటి పిల్లలు భావి భారత పౌరులు. గతంలో ఒకప్పుడు ఏదైతుందో మన సమాజంలో ఎక్కడ చూసినా ఒక 5 నుండి 10% వరకు ఈ పోలియో వ్యాధిని పడ్డటువంటి వాళ్ళు మనకు కనబడడం జరుగుతుంది. అది వల్ల ఆల్మోస్ట్ ఎరాడికేట్ అయింది కాదని కాదు. అయినప్పటికీ ఇప్పుడే మీరు పేర్కొన్నట్టు విదేశాల్లోకి వెళ్ళి మరి వస్తున్నటువంటి పరిస్థితి లోపల వైరస్ సోకేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి స్టిల్ we are continue. ఇది ఎప్పటికీ కొనసాగింపు చేయాలి. పూర్తి స్థాయిలో పోలియో నిర్మూలన కొరకు, ఈ దేశ భవిష్యత్తు కొరకు ఏదైతుందో ఈ సమాజం లోపల పోలియో నిర్మూలన కొరకు పూర్తి స్థాయిలో అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పని కోరుతూ, మరి పిల్లలందరూ కూడా చూస్తుంటే అంతా అమ్మమ్మలు కనబడుతున్నట్టు కనబడుతుంది.
అవును సార్, అవును. అంటే ఫస్ట్ దాదాపు మ్యాక్సిమం ప్రైమే అవుతలేదు, ఫస్ట్ అవుతలేదు సార్.
తులసి కాన్పు అయితే మగ పిల్లవాడు కావాలి, మళ్ళీ కాన్పు అయితే ఆడపిల్ల. అది ఇంకా ఆ భావన ఉన్నది, అది తొలగిపోవాలని చెప్పి అంటున్నాం. ఆ భావన తొలగిపోవాలి. నిజంగా ఆడపిల్ల అనేది ఇంటికి లక్ష్మి. ఏ ఇల్లు బాగుపడాలన్నా కానీ ఏదైతుందో మరి ఇల్లాలు బాధ్యతతోనే బాధ్యత నివర్తించగలిగినప్పుడే ఆ ఇల్లు బాగుంటుంది. ఆ విధమైన ఆలోచన మరి మెరుగుపడాలనే ఈ యొక్క అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ, మరి ఇంత అర్లీ అవర్స్ 7:30 అంటే అందరం కూడా ఏదైతుందో టైం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే కలెక్టర్ గారు వస్తున్నారు అని చెప్పారంటే మేము normally I thought it
Actually 7 start అయింది సార్, ఇది 7 స్టార్ట్ అయింది కాబట్టి
నిన్న ఆన్ టైం we are start అని నేను నిర్వాహకులను ఏదైతుందో హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఇప్పుడే కలెక్టర్ గారు పేర్కొన్నట్టు మీరు ఎక్కడెక్కడ ఏ కేంద్రాలలో దీన్ని వల్ల నిర్వహిస్తుందో అన్ని కేంద్రాలు పర్యవేక్షించండి. ఈ హోల్ డే మీరు ఏదైతుందో పర్యవేక్షించండి.
తిరుగుతాం సార్. ఆడే సూపర్వైజర్.
5 వరకు.
That is more important. ఎక్కడ కూడా not even single child కూడా మిస్ కాకూడదు అని చెప్పారు. ఆ విధంగా కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.